Okay, no problem. నేను ఇచ్చేసిన యువరాజు కూడా మాట్లాడలేదు.
చైర్ కబ్జా చేయరా? చైర్ కబ్జా.
మీ ప్రెసిడెంట్ ఆడే ఉంటానండి, ఆడుంటాను.
ముందుకు రావద్దండి దయచేసి, ఇక్కడికే స్టాప్ అయిపోండి, ఇంకా ముందుకు రావద్దండి.
ఆడే ఆపేసి
దూరం రా, దూరం రా, దూరం రా. నువ్వు రా నా కిరణ్ పో.
విజయ్ రా, పార్టీ ప్రెసిడెంట్ రా.
వస్తున్నా.
నేను
చూడండి రెడ్డి,
రెడ్డినా?
రెడ్డి ఆయన వెనకాల పోమని, ఇంకా
కొంచెం వెనక్కి రా.
బ్యాక్ రా.
మీ టైంలో కుప్పానికి కూడా మంచినీళ్ళకి 3 కోట్లు ఇచ్చారు. అది చెప్పుకుంటాం, అది మీరు గొప్పతనం.
బా ఒక సైడ్కి రండి బా, ప్లీజ్ బా, ఒక సైడ్కి పోండి.
కొద్దిగా రండి రమేష్, బాగా నిలబడండి.
అట్లా ఉండండి, అట్లా.
Town Janasena president, Gangavaram party president.
ఇదేం?
ఊర్లోకి వస్తుంది, గుడియాతం పోతుంది. ఒరిజినల్ Palamaner చిత్తూరు రోడ్డు వచ్చి మీ చెరువు బైపాస్ అయిన తర్వాత ఈ లింక్ డెవలప్ అయిపోయింది. ఇది మా మదనపల్లి రూట్, మన రూట్ మామూలుగా. విజయ్ వాళ్ళందరూ ఉన్నారు చూడు, Janasena party president, BJP party convener Raman, Vijay Raman రా. దిలీప్ వచ్చినాడా? ఉంది, తర్వాత పోయేటప్పుడు ఊరికే ఉంది, జస్ట్ వచ్చినారు కదా.
సార్ తిరగండి.
కొంచెం ముందు రానన్నా, ముందు రానన్నా. స్లోగా, ఏం టెన్షన్ పడద్దు, స్లోగా. చిన్నగా ముందు పడద్దు, మాట్లాడేసింటే
ఓకే ఓకే అన్న.
అది ఇక్కడే మా పార్టీ ప్రెసిడెంట్, రైతు ప్రెసిడెంట్ కాన్స్టిట్యూషన్. పుంగనూరు ఎక్స్ఎంపీ. ఈరోజు కీలపట్ల కోనేటి రాయస్వామి దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానము టేక్ ఓవర్ చేసిందంటే ఎప్పటి నుంచినో Palamaner పరిసర ప్రాంతాల వాసుల యొక్క కల. ఎన్నో సందర్భాల్లో చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర ప్రయత్నం చేశాం, ఎప్పుడు జరగంది.
కదలకుండా నిలబడు కిరణ్.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా నేను ఆయన కోరింది అది ఒక్కటే, ఎందుకంటే నాకు అది అవసరం, మీరు దయచేసి ఇది చేసి ఇవ్వండి అని అడిగితే ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసి ఈరోజు టీటీడీ ద్వారా ఆ టెంపుల్ డెవలప్ అవుతుందంటే కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే ఈరోజు అది డెవలప్ అవుతుంది. అది ఈ సందర్భంగా నియోజకవర్గానికి కావచ్చు, మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తారు.
నా ఒక చిన్న విషయం నా, ఇప్పుడు కీళ్ళపట్ల వచ్చి టీటీడీలో కలిపినారు నా, చాలా సంతోషం నా. గుడి చాలా ప్రాచీనం కలిగింది నా. రెండోది ఏమిటంటే డబుల్ రోడ్ లేదు నా, హైవే రోడ్ పక్కలో ఉంది. కర్ణాటక బస్సులు తమిళనాడు బస్సులు అక్కడ పోవాలంటే డబుల్ రోడ్ లేదు నా. ఒక కారు పోతే కూడా ఇబ్బంది నా, సైడ్ ఎత్తాలంటే. మనం ఏమైనా డబుల్ రోడ్ వేస్తే కన్నా కాణిపాకలాగా బోయకొండలాగా డెవలప్ అవుతుంది ఒక ఇది నా.
చేస్తాడులే, ఉన్నాడు కదా మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా.
నిజం నా, మనకి హైవే పక్కలోనే ఉంది నా, హైవే పక్కలో ఉంది నా. డబుల్ రోడ్ వేస్తే బాగుంటుంది.
చేస్తా.
నిలబడి నేరుగా వయసు అయిపోయింది, మేమే చూస్తున్నాం, సక్రంగా ఉన్నాం.
ఖచ్చితంగా ఒక స్థాయిలో ఆయన చేశారు కాబట్టి ఈ సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ ప్రాంతం వాళ్ళకి నేను చెప్పే ప్రయత్నం చేశా. తప్పనిసరిగా రేపు దాన్ని కూడా, ఎందుకంటే not only కీలపట్లే కాదు, అది రింగ్ రోడ్, మళ్ళీ కీలపట్ల నుంచి జరావరపల్లికి వచ్చి మళ్ళీ NHAI కలపడం, ఈ మదనపల్లి రోడ్లో నుంచి ఆ రోడ్డుకి లింకప్ చేసుకోవడానికి అదొక అవకాశం ఉంటుంది కాబట్టి అది రింగ్ రోడ్గా తీసుకొని దాన్ని డబుల్ రోడ్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా భవిష్యత్తులో చేయడానికి ప్రయత్నం జరుగుతుంది.
మొట్టమొదటిసారి చిత్తూరులో ఏదో ఫంక్షన్ సందర్భంగా Palamaner నుంచి పోతూ ఇక్కడ ఆపటం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం, వారి తండ్రి కాలం నుంచి మా తండ్రి గారికి ఉన్న స్నేహం, మాకున్న స్నేహం, మేమిద్దరం కలిసి లెజిస్లేటర్స్గా చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము ప్రత్యర్థులుగానే ఉన్నాం, కానీ మా పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా వేరేగా ఉండేది. పరస్పర గౌరవం ఇచ్చుకునేవారు, వారు చేసే పనులని అప్రిషియేట్ చేసేవారు. ఇప్పుడు అదృష్టవశాత్తో దురదృష్టవశాత్తో ఇద్దరు ఒకటే కూటమికి రావటం జరిగింది. మొట్టమొదటి ఎలక్షన్ ఒకటే కూటమిలో ఉండి పెద్ద ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలానికి చర్మగీతం పాడుతూ పెద్ద మ్యాండేట్ ఈ మూడు పార్టీలకి, తెలుగుదేశం నాయకత్వంలో బీజేపీ, జనసేన పార్టీలకు పెద్ద మ్యాండేట్ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు మరోమారు ముఖ్యమంత్రి కావటం, అక్కడ మోడీ గారు మరోమారు ప్రధానమంత్రి కావటం, చాలా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అమరావతి క్యాపిటల్కి ఏదైతే నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన 15,000 కోట్లను వారు రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఏదైతే ప్రజల ఆశ, ప్రజలకున్న నీటి ఇబ్బందుల్ని తీర్చేదానికి దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్. 7,20,000 కొత్త ఆయకట్టుకి, అదేవిధంగా గోదావరిలో 10 లక్షల స్థిరీకరణకు, 10 లక్షల ఎకరాలకు స్థిరీకరణకు, కృష్ణాలో 13, కృష్ణా బేసిన్ కింద 13 లక్షల స్థిరీకరణకు, అంటే 23 లక్షల ఎకరాలకు స్థిరీకరణ, 7,20,000 న్యూ కొత్త ఆయకట్టు, 960 మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీకి తోడ్పాటు అయ్యే ప్రాజెక్ట్ అది. మనకు హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే మనకు 10 పైసలు 15 పైసలకు యూనిట్ వస్తుంది. దాన్ని త్వరగా పూర్తి చేసేదానికి ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని పూర్తి చేయాలి. పోలవరం పూర్తి అయితే మన ప్రాంతాలకంతా కూడా కృష్ణా నీరు తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంది. ఇది చాలా మందికి శ్రీశైలం నుంచే నీరు మనం తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా మేలు జరగాలని పెద్ద మ్యాండేట్, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇవి పూర్తి చేస్తారు, అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఏ ప్రోగ్రామ్స్ అయితే అనౌన్స్ చేసిందో ఎలక్షన్కి, ఈ మూడు పార్టీల పైన నమ్మకం ఉంచుకునేదానికి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయము మోడీ గారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలనో వాటన్నిటికి కూడా మా పార్టీ తరఫున ఎంపీలు, ఎమ్మెల్యేలు మేమందరం కూడా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి ముందరికి పోవాలని నేను ఆశిస్తున్నాను.